గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ఇది కల్లుగీత కార్మికులకి సంబంధించిన పిటిషన్ అధ్యక్ష. మీకు తెలుసు, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఎక్కువ ఏజెన్సీ ప్రాంతాలు ఉంటాయి అధ్యక్ష. ఈ ఏజెన్సీ ప్రాంతాల్లో ఉండి కులవృత్తి మీద ఆధారపడినటువంటి కల్లుగీత కార్మికులకు అధ్యక్ష వృత్తిపరంగా లైసెన్సులు కానీ ప్రభుత్వ పరంగా వచ్చేటువంటి ఏ సంక్షేమ పథకాలు కూడా అందట్లేదు అధ్యక్ష.
ఇదేంది బిడ్డింగా?
ముఖ్యంగా బీమా పథకం కానీ కాటమయ్య రక్షణ కిట్ కానీ ఇవన్నీ కూడా అందట్లేదు అధ్యక్ష. దయచేసి గతంలో జీవో నెంబర్ టూ ప్రకారం వారికి ప్రొఫెషనల్ టీఎఫ్టీ లైసెన్స్ ఇచ్చారట అధ్యక్ష, కానీ దాన్ని రద్దు చేయడం జరిగింది. అయితే వారందరూ కూడా ప్రభుత్వాన్ని అభ్యర్థిస్తున్నారు అధ్యక్ష. ఎందుకంటే వారి కులవృత్తి కొంచెం మీకు తెలుసు, కొద్దిగా రిస్క్ ఉన్నటువంటి కులవృత్తి అది. అయినా కూడా ఆ కులవృత్తి మీద ఆధారపడి కేవలం గౌడ సోదరులు ఒక్కలే కల్లుగీత కార్మికులుగా ఉంటారు కాబట్టి మరి వారికి ఏజెన్సీ ప్రాంతాల్లో ఉండి కులవృత్తి మీద ఆధారపడినటువంటి గౌడ సోదరులకి వృత్తి లైసెన్స్ ఇప్పించవలసిందిగా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నారు అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
ఓకే, thank you. తాత తాతమోది గారు.